Good afternoon all onpassive family members. మన onpassive కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి స్త్రీమూర్తికి కూడా హ్యాపీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు అండి. సో మనందరం కూడా చాలా ఆనందంగా మన కలలను సాకారం చేసుకునే రోజులు మరి చాలా కొద్ది రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయని చెప్పి ఒక్కసారి మీకు మనస్ఫూర్తిగా గుర్తు చేయడానికి మా ఈ ప్రయత్నం. కాకపోతే ఇక్కడ చిన్న విషయం ఏంటంటే, ఇప్పుడు మన ఆనందాన్ని పంచుకోవడం తప్పులేదు, అంటే మనకు తెలిసిన ఆనందాన్ని పంచుకోవడం తప్పు అస్సలు లేదు. ఎందుకంటే ఆనందం పంచుకోవడం వలన తెలియని ఉత్సాహం అన్నది ఏర్పడుతుంది మనిషిలో, ఒక ధైర్యం ఏర్పడుతుంది. కానీ మనకి తెలియలేని విషయాలు తెలిసినట్టుగా మనం గ్రూప్స్లో ఫార్వర్డ్ చేసి అందరినీ భయభ్రాంతులకు గురి చేసి ఆలోచించే విధంగా ప్రయత్నాలు చేసే వారికి మాత్రం అది చాలా ఇబ్బంది పెట్టే విధంగా ఉంటాయి. ఎందుకు ఇలా అంటున్నానంటే, మన కంపెనీకి చాలా రకాల డిపార్ట్మెంట్స్ ఉంటాయండి. ఓకే, ఇది వరకు మనం చాలాసార్లు డిస్కస్ చేసుకున్నాం. ఎందుకు చెప్తున్నామంటే, కార్పొరేట్ సంస్థలో పనిచేసిన అనుభవం ఉంది కనుక ఆ అనుభవంతో మీకు చెప్తున్నటువంటి విషయాలు ఏంటంటే, ప్రతి కంపెనీలో కొన్ని కొన్ని విభాగాలు ఉంటాయి. ఒక లీగల్ డిపార్ట్మెంట్ అని, ఒక టెక్నికల్ డిపార్ట్మెంట్ అని, ఒక సిసిడి అంటే కార్పొరేట్ కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్స్ అని, ఒక బిజినెస్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్స్ అని, ఇలా చాలా ఉంటాయి. ఓకే, దీన్ని కోడ్ ఆఫ్ కండక్ట్లో ఇవన్నీ ఒక ప్రక్రియ, ఒక భాగాలు ఇవన్నీ కూడా. ఓకే, ఇవన్నీ కూడా ఇంటర్నల్గా తమ తాలూకా కార్యకలాపాలు, ఓకే, ఇవన్నీ చేసుకు వెళ్ళిపోతూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటాయి. సో అటువంటి విషయాలు బయటికి సాధారణంగా రావు. ఇప్పుడు ఒక అంటే మీకు ఎగ్జాంపుల్ ఏంటంటే, మీకు గుర్తుండే ఉంటుంది, ఒకానొక సందర్భంలో యాష్ గారు మనకి ఓ కనెక్ట్లో మీటింగ్లో ఉన్నప్పుడు మనం యాష్ గారిని బాగా కొంచెం ఇబ్బంది పెట్టే విధంగా మనం చాలామంది ఫౌండర్స్ అడిగారు. ఏమని అంటే, ఓ కనెక్ట్లో సార్ ఒక్క విషయం చెప్పండి మాకు, ఫర్ our satisfaction sake, ఒక్క మీరు యాడ్ చేసి ఒక మంచి వినూత్నమైన ఒక ఏదైనా చెప్పండి అంటే, మన యొక్క బాధని అతను కాదనలేక అతను చెప్పిన విషయం ఏంటంటే, నేను ఓ కనెక్ట్లో వైట్ బోర్డ్ని ఇన్స్టాల్ చేస్తున్నాను అని చెప్పి అన్నారు. The next day అది మనకు జూమ్లో కనబడింది. అంటే మన యొక్క ప్రభావం, మనం అడిగేటువంటి విధానం, మనల్ని బాధ పెట్టడం ఇష్టం లేనటువంటి మంచి మనస్తత్వం కలిగిన మన యాష్ గారు మన గురించి ఆలోచించి ఒక చిన్న హింట్ ఇవ్వడంతో ఆ హింట్ వేరే వాడికి ఉపయోగపడింది. అంటే దానివల్ల ఎవరు నష్టపోయారు? మనమే నష్టపోయాం. ఇప్పుడు కూడా మళ్ళీ అదే జరుగుతుంది. ఈ మధ్యకాలంలో ఒక లీగల్కి సంబంధించినటువంటి ఒక డాక్యుమెంట్ ప్రతి గ్రూప్లో కూడా తిప్పుతున్నారు.
తిప్పే వాళ్ళకి ఈ మెసేజ్ అంటే ఈ లీగల్ డాక్యుమెంట్కి సంబంధించి ఫార్వర్డ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా దాని పట్ల మీకు కంప్లీట్గా అవగాహన ఉంటే, లేదా మీకు ఎవరైనా లీగల్ డిపార్ట్మెంట్లో మీ ఫ్రెండ్స్ కానీ లేకపోతే మీ రిలేటివ్స్ కానీ ఎవరైనా లీగల్ డిపార్ట్మెంట్లో ఉన్నట్లయితే వాళ్ళతో సంప్రదించి దాని గురించి క్షుణ్ణంగా ప్రతిదీ తెలుసుకొని మనం మాట్లాడాలి. ఫార్వర్డ్ చేసిన వాళ్ళకి దాని గురించి సబ్జెక్ట్ ఉండదు. ఓకే, అది వాళ్ళు తెలియక అన్ని గ్రూప్స్లో ఫార్వర్డ్ చేసేసి, అంటే నేను ముందు పెట్టానంటే నేను ముందు పెట్టానన్న ఒక తాపత్రయంతో వాళ్ళు ఫార్వర్డ్ చేస్తున్నారు తప్ప దాని గురించి ఎవరికి కూడా సరైన అవగాహన లేదు. ఓకే, ఈరోజు వైటీపీ గారు దాని గురించి చిన్న క్లుప్తంగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ పాస్ చేశారు. అది అసలు ఏంటి ఏంటి అని చెప్పేసి అతను చెప్తూ కూడా ఒక మాట అన్నారు, సార్ ఇది చాలా సెన్సిటివ్ పాయింట్స్, బయటికి రాకూడదు, కానీ బయటికి తీసుకొస్తున్నారు, అందరినీ హెచ్చరించారు కూడా. ఈ విషయం మీకు ఎందుకు అర్థం కావట్లేదో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఒక దేశానికి ఇంకొక దేశానికి కంపెనీ లాస్ అనేవి చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. ఇక్కడ మన ఫౌండర్స్ మన ఫస్ట్ మన బాధ్యత ముందు మనం తెలుసుకోవాలి. మనకి కంపెనీ ఇస్తానన్నది ఏంటి, అది తీసుకొని మన జీవితాలు ఏ విధంగా బాగుపరుచుకోవాలి, మన పిల్లల చదువులు ఏ విధంగా చూసుకోవాలి, మన భవిష్యత్తుకి బంగారు బాట ఎలా వేసుకోవాలి, మన తరాలను ఏ విధంగా మంచి అభివృద్ధి స్థానాల్లో ఉంచాలి, అది మన లక్ష్యం. అంతేగాని కంపెనీ ఏం చేస్తున్నారు, లీగల్ టీంలో ఏం చేస్తున్నారు, టెక్నికల్ టీంలో ఎవరికి ఎవరికి పెళ్ళయింది, ఇవన్నీ మనకి పనికి మాలిన విషయాలు. ఇవన్నీ కూడా పనికి మాలిన విషయాలు. దట్టు ఇవి చాలా సెన్సిటివ్ పాయింట్స్, ఇవి చాలా సెన్సిటివ్ పాయింట్స్ ఇవన్నీ కూడా. దాని గురించి మీకు అవగాహన లేకపోవడం వల్ల దాన్ని మీరు అన్ని గ్రూప్స్లో ఫార్వర్డ్ చేస్తున్నారు. ఇదే కాదు, ఏ విషయమైనా సరే ఒక విషయం పట్ల అవగాహన ఉంటే దాని గురించి క్లారిటీ ఇవ్వండి. అంతేగాని ఫార్వర్డ్ చేసి సార్ దీని గురించి మీకు ఏమైనా తెలిసి చెప్పండి అని చెప్పడం పద్ధతి కాదండి. రేపొద్దున్న గ్లోబల్ లాంచ్ అని చెప్పి మనం అనుకుంటున్నాం, ఒక డేట్ మనం అనుకుంటున్నాం, అందరూ అనుకుంటున్నారు ఈ నెలలో అయిపోతుందని చెప్పేసి. మీరు చేసేటువంటి ప్రభావాల వలన గ్లోబల్ లాంచ్ ఏమైనా డిలే అవుతే ఎవరు నష్టపోతారు? మనం కాదా? ఎవరో చేసిన తప్పు వల్ల ఒక సంవత్సరంన్నర మనం వెయిట్ చేసాం. మనం ఈరోజు మనం చేస్తుంది ఏంటి? ఒకసారి ఆలోచించాలండి. మీకు చేత కాకపోతే తెలుసుకోండి, నేర్చుకోండి, అవగాహన పెంచుకోండి. అంతేగాని ఏదో ఒక 10, 20 గ్రూపుల్లో 30 గ్రూపుల్లో ఉన్నాను, 10 నేను తోపు పోటుగా అనుకోవద్దు, మాత్రం పొరపాటు, దొరికేస్తారు. ఇలాంటి సెన్సిటివ్ పాయింట్స్ వలన నష్టపోయేది కేవలం మీరే. ఎందుకంటే ప్రతిదీ ట్రాక్ అవుతుంది, ప్రతిదీ ట్రాక్ అవుతుంది. ఆల్రెడీ లిస్ట్ ఉంది, ఎప్పటి నుంచి చెప్తూనే ఉన్నారు మన లీడర్స్ అందరూ కూడా. లిస్ట్ ఉంది, లిస్ట్ తయారై ఉంది, ఎవరో తొందరపడద్దు, ఇలాంటి చెయ్యొద్దు అని చెప్తున్నప్పటికీ కూడా అసలు ఎవరికి బాధ్యత లేకుండా తయారయ్యారు. రేపు పొద్దున్న ఈరోజు onpassive ఉందని చెప్పేసి మనం ధైర్యంగా అప్పులు చేసుకుంటున్నాం, హ్యాపీగా డబ్బులు తెచ్చుకుంటున్నాం, ఇంట్లో కష్టం తెలియకుండా మన పిల్లల్ని కుటుంబాన్ని మనం పోషించుకుంటున్నాం. రేపు పొద్దున్న అదే ఐడి కనుక మీకు లేకపోతే మీ పరిస్థితిని ఒకసారి ఆలోచించండి. ఏమైపోతారు మీరు? ఏమైపోతాయి మీ కలలు? ఏమైపోతాయి మీ పిల్లల తాలూకు భవిష్యత్తు ఏమైపోద్ది? ఒకసారి ఆలోచించండి. ఈ సెన్సిటివ్ మ్యాటర్స్లో దయచేసి ఎవరూ కూడా వేలు పెట్టద్దు. ఇవి కంపెనీకి కొన్ని లీగల్ టీమ్స్ ఉన్నాయి, కొన్ని టెక్నికల్ టీమ్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. అవన్నీ ఆటి పని అవి చేసుకుంటాయి. మనకంత సినిమా యాక్చువల్గా ఫౌండర్స్ అన్న వాళ్ళు, ఫౌండర్స్ అన్న పొజిషన్ ఎప్పుడు కూడా హిడెన్లో ఉంటుంది. ఒక కంపెనీకి CEO, MD అలా కొన్ని ఒక స్ట్రాటజిక్గా ఉన్నప్పుడు ఈ ఫౌండర్స్ అన్నది ఎప్పుడు కనబడదు, అది ఎప్పుడు హిడెన్లో ఉంటుంది. కంపెనీ వచ్చే లాభాల్లో మనకి అగ్రిమెంట్లో ఎంతైతే ఇస్తానని చెప్పి యాష్ గారు చెప్పారో అది మాత్రమే మనకి ఇస్తారు, అంతే. అంతేగాని కంపెనీ చేసే ప్రతి పని మనకి చెప్పి చేయాలన్నది క్లాజ్ ఎక్కడా లేదు. అలా కాకుండా మీరు లాస్కి విరుద్ధంగా వెళ్తే నష్టపోయేది మీరే. ప్రతిదీ కూడా రికార్డ్ అవుతుంది, ప్రతి మాట పైకి వెళ్తుంది, మీరు పెట్టే ప్రతిదీ కూడా పైకి చేరవేస్తున్నారు. ఇవి మీరు గ్రహించండి, గుర్తుపెట్టుకోండి. మీ భవిష్యత్తు మీ చేతులారా నాశనం చేసుకోవద్దు. ఎందుకంటే మనం ఫ్రూట్స్ని అందుకోవడానికి రోజుల్లో ఉన్నాం. మనం రోజుల్లో, మీకు అర్థమవుతుంది అనుకున్న రోజుల్లో ఉన్నాం మనం. దాన్ని చేయలారా మీరు చేజార్చుకోవద్దు. Okay, it's my humble request. నాకు కంపెనీ పట్ల అవగాహన ఉంది, కార్పొరేట్ సెక్టర్లో మేము పని చేసాం. నేను ధైర్యంగా చెప్తాను, కార్పొరేట్ సెక్టర్లో నేను పని చేశాను, 15 years పని చేశాను కార్పొరేట్ సెక్టర్స్లో. I know what is what exactly happening. So my humble request అందరికీ కూడా, దయచేసి మీకు తెలియకుండా, తెలిసి తెలియకుండా ఇలాంటి పనులు చేయొద్దు. ఇదే కాదు, ఏ విషయమైనా సరే వచ్చినప్పుడు మీ బ్లెస్సర్స్తో డిస్కస్ చేసి మీ మట్టుకు మీరే దాని గురించి, దాని పట్ల ఇన్ఫర్మేషన్ని పెంచుకోండి, తెలుసుకోండి. అంతేగాని ఇష్టాసారంగా మీరు ఎవరికో చెప్పాలన్న ఒక ఆతృతతో మీరు చేసే పని రేపొద్దున మీ ఐడికి ప్రమాదం తీసుకురాబోతుంది. గుర్తుపెట్టుకోండి my dear friends, it's my humble request. Okay, మనం చాలా దగ్గరలో ఉన్నాం. వెరీ వెరీ సూన్. ఈవెన్ నిన్న రెడ్ రిఫరెంట్ గారు కూడా చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్పారు. అన్నీ మనకి గుడ్ సైన్స్ ఉన్నాయి, చాలా గుడ్ సైన్స్ ఉన్నాయి, పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి. మనం ఖచ్చితంగా సక్సెస్ అయిపోతున్నాం. ఇప్పటివరకు కూడా మనల్ని చూసి అసహించుకున్న వాళ్ళు, చులకనగా మాట్లాడిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా మన ముందు తలదించుకున్న రోజులు రాబోతున్నాయి. So get ready guys. మీరు చాలా ధైర్యంగా పాజిటివ్గా ఉండాలి. ఎందుకంటే this is coming days are our days. మన రోజులు ఇవన్నీ కూడా రాబోతున్నవి. ఇన్ని రోజులు మనం పడిన కష్టం, కన్నీళ్ళు అన్నిటికీ ఒక పుల్ స్టాప్ పడబోతుంది. ఈ టైంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలన్నది నా భావన. ఎవరినో క్రిటిసైజ్ చేయాలనో, ఎవరినో కించపరిచేయాలనో, ఎవరినో హైలైట్, ఎవరినో వేలు పెట్టి చూపించాలనో నా ఉద్దేశం కాదు.
నా బాధ అర్థం చేసుకోండి. ఎందుకంటే మనందరం ఒకే కుటుంబానికి, onpassive కుటుంబానికి సంబంధించినటువంటి ఫౌండర్స్ అందరూ కూడా, ఈ ఫౌండర్స్ అందరిలో కూడా ఏ ఒక్కరికి ఇబ్బంది కలిగినా అందరికీ ఇబ్బంది కలిగినట్టుగానే భావిస్తాం అందరూ కూడా. సో దయచేసి లీడర్స్ ఏవైతే చెప్తున్నారో, ఒక rk reddy గారు కానీ, ఒక వైటీపీ ఆనంద్ గారు కానీ, ఒక బంకి విక్రమ్ కానీ ఏవైతే చెప్తున్నారో వాటిని గ్రహించండి, గ్రహించండి, ఫాలో అవ్వండి. Okay, so we are very close to our success. Stay tuned, trust the process, be smile. Thank you very much.